Okay, hi friends, అందరికీ welcome back to the GKR educational channel. Friends, ఎనభై ఐదు నుండి వంద వరకు ఎంతమంది ఉన్నారు, ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు వరకు ఎంతమంది ఉన్నారు, డెబ్బై ఆరు నుండి ఎనభై వరకు ఎంతమంది ఉన్నారు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు ఎంతమంది ఉన్నారు అనేది పూర్తి వివరంగా చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో సర్వే ఆధారంగా చేయబడుతుంది కావున గమనించగలరు. నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు, కంప్లీట్ వీడియో చూడండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe to our channel. అలాగే వీడియోని లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల చాలా మందికి యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వీడియోని హైప్ చేయండి, షేర్ చేయండి. Okay, start the video. ముందుగా చూసుకున్నట్లయితే అయితే నెల్లూరు జిల్లా గురించి తెలుసుకుందాం. నార్మలైజేషన్ తర్వాత నెల్లూరు జిల్లాలో సర్వేలో పాల్గొన్న వారిలో వారి మార్కులను అయితే ఇప్పుడు చూద్దాం. ఓకేనా? నెల్లూరు జిల్లాలో ఎనభై ఆరు నుండి వంద మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు మంది ఉన్నారండి. ఎనభై ఆరు నుండి వంద మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు మంది ఉన్నారు. అలాగే ఎనభై ఒకటి నుంచి ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు పది మంది ఉన్నారు. ఓకేనా? ఎనభై ఒకటి నుంచి ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు పది మంది ఉన్నారు. డెబ్బై ఆరు నుండి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై రెండు మంది ఉన్నారు. ఓకేనా? డెబ్బై ఆరు నుండి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై రెండు మంది ఉన్నారు. డెబ్బై నుంచి డెబ్బై ఐదు వచ్చిన వాళ్ళు ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఓకేనా? ఇది నెల్లూరు జిల్లాలో అన్నమాట. నెల్లూరు జిల్లాలో చూసుకున్నట్లయితే టోటల్ గా ఎయిటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, సెవెంటీ టు హండ్రెడ్ మధ్య మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ ప్లస్ మంది ఉన్నారు. గూగుల్ షీట్ లో ఎంటర్ చేసినవి మాత్రమే. ఇవి కాకుండా చాలా మంది మార్క్స్ ఎంటర్ చేయకుండా ఉంటారు. సో ఇది గమనించగలరు. ఓకేనా? అలాగే నెక్స్ట్ చిత్తూరు డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మార్కులు వచ్చిన వాళ్ళు ఏడు మంది ఉన్నారు. ఓకేనా? ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు సెవెన్ మెంబర్స్ ఉన్నారు. Eighty one to eighty five ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఓకేనా? Eighty one to eighty five marks వచ్చిన వాళ్ళు ట్వంటీ నైన్ మెంబర్స్ అయితే ఉన్నారు. డెబ్బై ఆరు నుండి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ఎనభై ఒకటి మంది ఉన్నారు. ఓకేనా? Seventy six to eighty marks మధ్యలో వచ్చిన వాళ్ళు ఎయిటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో వచ్చిన వాళ్ళు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో వచ్చిన వాళ్ళు ట్వంటీ మెంబర్స్ అయితే ఉన్నారు. టోటల్ గా టూ ఎయిటీ సెవెన్ అయితే ఉన్నారు. డెబ్బై నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు మొత్తంగా రెండు వందల ఎనభై ఏడు మంది అయితే ఉన్నారు. సో ఇది గమనించండి. అలాగే విజయనగరం జిల్లాలో చూసుకున్నట్లయితే నార్మలైజేషన్ తర్వాత విజయనగరం జిల్లాలో సర్వేలో పాల్గొన్న వారిలో వారి మార్కులు చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మధ్యలో వచ్చిన వాళ్ళు పదమూడు మంది ఉన్నారండి. విజయనగరం జిల్లాలో ఎనభై ఆరు నుండి వంద మధ్యలో వచ్చిన వాళ్ళు పదమూడు మంది ఉన్నారు. అలాగే eighty one to eighty five మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై ఐదు మంది ఉన్నారు. ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో వచ్చిన వాళ్ళు ముప్పై ఐదు థర్టీ ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా? సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు సెవెంటీ సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు సెవెంటీ సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు.
అలాగే డెబ్బై నుండి డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు యాభై మంది అయితే ఉన్నారు. ఓకేనా, ఇది గమనించండి. డెబ్బై నుంచి seventy to seventy five marks వచ్చిన వాళ్ళు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. టోటల్ గా చూసుకున్నట్లయితే సెవెంటీ టు హండ్రెడ్ మధ్యలో మొత్తం చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకున్నట్లయితే వన్ సెవెంటీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. విజయనగరం డిస్ట్రిక్ట్ లో సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు వన్ సెవెంటీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇది కేవలం సర్వే ప్రకారమే, మళ్ళీ ఇంకా ఎక్కువ మంది యాడ్ చేయలేదు కాబట్టి వాళ్ళు యాడ్ చేస్తే ఇంకా పెరగొచ్చు, ఇది గమనించండి. అలాగే వైజాగ్ డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే, విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే, ఓకేనా, విశాఖపట్నంలోని నార్మలైజేషన్ తర్వాత వి విశాఖపట్నంలోని నార్మలైజేషన్ తర్వాత జిల్లాల వారి సర్వేలో పాల్గొన్న వారిలో వారి మార్కులు చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మధ్య వచ్చిన వాళ్ళు పద్నాలుగు మంది ఉన్నారండి. ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో ఉన్న వాళ్ళు పద్నాలుగు మంది ఉన్నారు. ఓకేనా. అలాగే eighty one to eighty five అంటే ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్య మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇది గమనించండి. Eighty one to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే నైన్టీ మెంబర్స్ ఉన్నారు. ఓకేనా. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే నైన్టీ మెంబర్స్ అయితే ఉన్నారు, తొంభై మంది ఉన్నారు, గమనించండి. అలాగే సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో వచ్చిన వాళ్ళు వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో వచ్చిన వాళ్ళు వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. టోటల్ గా చూసుకున్నట్లయితే సెవెంటీ టు హండ్రెడ్ మధ్యలో వచ్చిన వాళ్ళు మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఐదు మంది అయితే ఉన్నారు, రెండు వందల యాభై ఐదు మంది ఉన్నారు. ఓకేనా, ఇది గమనించండి. అలాగే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే నార్మలైజేషన్ తర్వాత శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో జిల్లా సర్వేలో పాల్గొన్న వారి వారి మార్కుల్లో చూసుకున్నట్లయితే, ఓకేనా, ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు పద్నాలుగు మెంబర్స్ పద్నాలుగు మంది అయితే ఉన్నారు, ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఓకేనా. ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు పద్నాలుగు మంది అయితే ఉన్నారు. ఓకేనా. Eighty one to eighty five అంటే ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో వచ్చిన వాళ్ళు ఇరవై నాలుగు మంది అయితే ఉన్నారు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు, గమనించండి. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు సెవెంటీ సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, గమనించండి. ఇది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ గురించి మనం మాట్లాడుకునేది. సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు ముప్పై మంది అయితే ఉన్నారు శ్రీకాకుళం జిల్లాలో. సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే థర్టీ మెంబర్స్ అయితే ఉన్నారు. టోటల్ గా శ్రీకాకుళం జిల్లాలో చూసుకున్నట్లయితే వన్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. సెవెంటీ టు హండ్రెడ్ మధ్యలో వచ్చిన వాళ్ళు వన్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా, ఇది గమనించండి. శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ మంది సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో వచ్చిన వాళ్ళే ఉన్నారు. సో ఇది గమనించండి. ఓకేనా. నెక్స్ట్ కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే, కర్నూలు డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో వచ్చిన వాళ్ళు పదిహేడు మంది ఉన్నారు. ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు పదిహేడు మంది అయితే ఉన్నారు. ఓకేనా. ఎనభై ఆరు నుండి వంద మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే పదిహేడు మంది ఉన్నారు. ఓకేనా, ఇది కర్నూలు డిస్ట్రిక్ట్ లో. అలాగే eighty one to eighty five ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే డెబ్బై మంది ఉన్నారు. ఓకేనా, ఇది గమనించండి. అలాగే డెబ్బై ఆరు నుండి ఎనభై మధ్యలో వచ్చిన వాళ్ళు సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో వచ్చిన వాళ్ళు వన్ సెవెంటీ టూ మెంబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా.
సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు నూట డెబ్బై రెండు మంది అయితే ఉన్నారు. అలాగే ఇది మనం మాట్లాడుకునేది కర్నూలు డిస్ట్రిక్ట్ కోసం, ఓకేనా. సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ అంటే డెబ్బై నుండి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే మూడు వందల మంది ఉన్నారు, ఓకేనా. టోటల్ గా చూసుకున్నట్లయితే ఐదు వందల తొంభై తొమ్మిది, ఓకేనా. టోటల్ గా చూసుకున్నట్లయితే డెబ్బై నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు వందల తొంభై తొమ్మిది మంది అయితే ఉన్నారు. ఇది సర్వే ప్రకారం అన్నమాట కర్నూలు డిస్ట్రిక్ట్ లో, ఓకేనా. Okay, next East Godavari district లో చూసుకున్నట్లయితే, ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. అలాగే eighty one to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు ట్వంటీ టూ ఉన్నారు. ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు, ఓకేనా. అలాగే డెబ్బై ఆరు నుండి ఎనభై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు నూట ఒకటి ఉన్నారు. డెబ్బై ఆరు నుండి ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు వన్ నాట్ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు, ఓకేనా. ఇది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో. అలాగే సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు, డెబ్బై నుండి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే వన్ సిక్స్టీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు, ఓకేనా. డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చి మార్కులు చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. టోటల్ గా చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు మొత్తంగా చూసుకున్నట్లయితే మూడు వందల ఆరు మంది అయితే ఉన్నారు. త్రీ not six members అయితే ఉన్నారు, ఓకేనా. ఇది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో. అలాగే ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే, ప్రకాశంలో చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళు పది మంది ఉన్నారు. ఎనభై ఆరు నుండి వంద మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే పది మంది ఉన్నారు. అలాగే eighty one to eighty five marks వచ్చిన వాళ్ళు అయితే ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు. ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే ట్వంటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు, ఓకేనా. ఇది ప్రకాశం డిస్ట్రిక్ట్ లో. Seventy six to eighty marks మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే డెబ్బై ఆరు మార్కుల నుండి ఎనభై మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే ఇరవై తొమ్మిది మంది ఉన్నారు, ఓకేనా. ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు. అలాగే డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే ఫార్టీ నైన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇది ప్రకాశం డిస్ట్రిక్ట్ లో. డెబ్బై నుండి డెబ్బై నుండి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే నలభై తొమ్మిది మంది ఉన్నారు. అలాగే ప్రకాశం జిల్లాలో మొత్తంగా చూసుకున్నట్లయితే డెబ్బై నుండి వంద మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు చూసుకున్నట్లయితే నూట తొమ్మిది మంది ఉన్నారు. వన్ నాట్ నైన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇది ప్రకాశం డిస్ట్రిక్ట్ లో, ఓకేనా. ఓకే, నెక్స్ట్ గుంటూరు డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే, గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే పదిహేను మంది ఉన్నారు. ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే పదిహేను మంది ఉన్నారు, ఓకేనా. అలాగే ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే twenty nine twenty one members ఉన్నారు. ఎనభై ఒకటి నుండి ఎనభై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే ట్వంటీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇరవై ఒకటి మంది ఉన్నారు గుంటూరు డిస్ట్రిక్ట్ లో, ఓకేనా. అలాగే డెబ్బై ఆరు నుండి ఎనభై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. డెబ్బై ఆరు నుండి ఎనభై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు డెబ్బై ఐదు మంది ఉన్నారు, ఓకేనా. ఇది గుంటూరు డిస్ట్రిక్ట్ లో అనమాట మనం చూసుకున్నట్లయితే. అలాగే డెబ్బై నుండి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే వన్ ఫార్టీ మెంబర్స్ ఉన్నారు గుంటూరు డిస్ట్రిక్ట్ లో. డెబ్బై నుండి డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు గుంటూరు జిల్లాలో నూట నలభై మంది ఉన్నారు, ఓకేనా. ఇది టోటల్ గా చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ వన్ మెంబర్స్ అయితే ఉన్నారు గుంటూరు డిస్ట్రిక్ట్ లో. Only two fifty one members అయితే ఉన్నారు, ఓకేనా. ఇది గమనించండి.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే వెస్ట్ గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే, ఓకేనా, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు. ఎయిటీ సిక్స్ టు హండ్రెడ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. అలాగే eighty one to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు వెస్ట్ గోదావరి జిల్లాలో. ఓకేనా, eighty one to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సెవెంటీ సిక్స్ టు ఎయిటీ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఓకేనా, ఇది వెస్ట్ గోదావరి జిల్లాలో. అలాగే సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే వన్ థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. టోటల్ గా సెవెంటీ టు హండ్రెడ్ మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే టూ సిక్స్టీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇది కేవలం గూగుల్ షీట్ లోనే ఎంటర్ చేసిన వాళ్ళు మాత్రమే. ఇది కాకుండా చాలా మంది ఎంటర్ చేయకుండా ఉన్నారు, గమనించగలరు. ఓకేనా, ఇది చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే అనంతపురం జిల్లాలో చూసుకున్నట్లయితే, అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో చూసుకున్నట్లయితే ఎనభై ఆరు నుండి వంద మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే పన్నెండు మంది ఉన్నారు. ఎనభై ఆరు నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే పన్నెండు మంది ఉన్నారు, ట్వెల్వ్ మెంబర్స్ అయితే ఉన్నారు. అలాగే eighty one to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే థర్టీ ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా, eighty five to eighty five మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అలాగే seventy six to eighty eighty మధ్యలో మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే సిక్స్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు అనంతపురం జిల్లాలో. డెబ్బై ఆరు నుండి ఎనభై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అరవై మూడు మంది అయితే ఉన్నారు అనంతపురం జిల్లాలో. అలాగే డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే యాభై తొమ్మిది మంది ఉన్నారు. ఓకేనా, డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే యాభై తొమ్మిది మంది అయితే ఉన్నారు. టోటల్ గా చూసుకున్నట్లయితే, మొత్తంగా చూసుకున్నట్లయితే డెబ్బై నుండి వంద మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు అయితే నూట నూట అరవై తొమ్మిది మంది అయితే ఉన్నారు. ఓకేనా, మొత్తంగా చూసుకున్నట్లయితే నూట అరవై తొమ్మిది మంది అయితే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మార్కులు కేవలం గూగుల్ షీట్స్ లో ఉన్నవి మాత్రమే. ఓకేనా, ఈ మార్కులు కేవలం గూగుల్ షీట్ లో ఉన్నవి మాత్రమే. నార్మలైజేషన్ తర్వాత, ఓకేనా, సర్వే ప్రకారం పాల్గొన్న వారిలో వారి వారి మార్కుల కోసం చెప్తున్నాను అనమాట. ఓకేనా, ఇవి కాకుండా చాలా మంది గూగుల్ షీట్ లో ఎంటర్ చేయలేదు. ఓకేనా, ఇవి కాకుండా చాలా మంది ఎంటర్ చేయలేదు. సో ఎంటర్ చేస్తే పెరిగే అవకాశం అయితే ఉంటుంది, ఇది మీరు గమనించండి. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి, మర్చిపోవద్దు. హైప్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్కి అయితే యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హైప్ చేయండి. ఓకేనా, okay, thank you, thank you for watching. జై హింద్.